హాయ్ అండి. Welcome back to my channel. అందరికీ కూడా వ్యూవర్స్ మరియు సబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోబోతున్న వారందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలండి. ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ క్రిస్మస్. మీ అందరి జీవితంలో మంచి నూతనోత్సాహం రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి టిడ్కో హౌసెస్ ఉన్నాయి కదండీ! దానికి సంబంధించి అయితే ఒక అప్డేట్ రావడం జరిగింది. అదైతే నేను ఈ వీడియో ద్వారా మీకు పూర్తి వివరాలను అందజేస్తాను. చాలామంది అమౌంట్ అయితే కట్టేశారు. అలాగే బ్యాంక్ లోన్స్ కూడా తీసుకున్నారు. అయితే ఆ లోన్స్ తీసుకున్న వారికి బ్యాంక్ నుంచి అయితే కాల్స్ వస్తున్నాయి. అమౌంట్ అయితే పే చేయమని, పేమెంట్ అయితే రీపేమెంట్ అనేది స్టార్ట్ చేయమని చెప్పేసి. సో, దీనికి సంబంధించి చాలా మంది అయితే కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు. కొంతమందికి హౌసెస్ ఇచ్చారు. కొంతమందికి ఇవ్వలేదు. హౌసెస్ ఇవ్వని వాళ్ళంతా కూడా మేము ఆల్రెడీ రెంట్ కట్టుకుంటున్నాం ఇక్కడ అద్దెలకుండి. సో, ఇంకా అక్కడేమో ఇల్లు మాకివ్వలేదు. మేము ఎలా బ్యాంక్ లోన్ చెల్లించాలని ఆందోళనలో ఉన్నారు. ఆందోళనలో అయితే ఉన్నారు. వీరందరికీ కూడా ఈ వీడియోలో పూర్తి వివరాలను అయితే తెలియజేస్తానండి. ఎవరైనా మన ఛానల్‌ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా టిడ్కో హౌసెస్ అనేవి మనకి ఈ డిసెంబర్‌లో ఇస్తారని ఆరు నెలలు, మూడు నెలలు అని టైం అయితే చెప్పారు. కానీ ఇవేమీ కాదు, మనకి మార్చ్ అనుకున్నారు. మార్చ్ కూడా కాదు. అయితే ఒక డేట్ అయితే ఫిక్స్ చేసేసారు. అదేంటి అంటే మనకి జూన్ పన్నెండో తారీఖు కల్లా టిడ్కో హౌసెస్ అనేవి ఒక లక్ష పన్నె పద్దెనిమిది వేల ఇళ్ళనైతే పంపిణీ అయితే చేపడతామని అయితే చెప్పారు. చాలా మందికి లోన్ తీసుకున్నారు. లోన్ డబ్బులైతే రీపేమెంట్ చే చేయమని ఫోన్‌లు అయితే చేస్తున్నారు. సో, మీ నియోజకవర్గం తరపున మీకు ఇంకా హౌస్ రాకపోతే మీ ఎమ్మెల్యే గారిని గాని ఎవరినైనా సంప్రదిస్తే వాళ్ళంతా కూడా బ్యాంక్‌కి వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. కానీ బ్యాంక్‌కి వెళ్ళినా మీకు పేమెంట్స్ అనేవి వాళ్ళు ఆపుతారు తప్ప వడ్డీ అనేది ప్రతి మంత్ కూడా పెరిగిపోతూ ఉంటుందండి. ఎందుకంటే వడ్డీ పెరిగే కొద్దీ మీకు అసలు కూడా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. సో, ఇది ఒకసారి గమనించుకోగలరు. అలాగే చాలా మంది ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు చాలా మంది కూడా మేము ఆల్రెడీ హౌస్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఆల్రెడీ హౌస్ తీసుకున్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే, మేము ఇంకా చాలా మందికి ఇల్లు ఇవ్వలేదు కదా! వాళ్ళు కట్టట్లేదు కదా! మేము కట్టము. అలాగే ఏదో ఒక రోజు గవర్నమెంట్ అయితే ఇవన్నీ క్యాన్సిల్ చేసేస్తుందని ఒక అపోహలో ఉన్నారండి. అటువంటివేమీ లేదు. ఎవ్వరికీ కూడా మనకి లోన్స్ అనేవి రద్దు చేయడం లేదు. ప్రతి ఒక్కరూ కట్టాల్సిందే. ఓన్లీ ఐదు వందలు ఆహ్, ఫ్లాటోళ్ళు ఉన్నారు కదండీ! వాళ్ళకి మాత్రమే పేమెంట్ అనేది ఉండదు. మిగతా వాళ్ళంతా చెల్లించాల్సిందే. ఈ గవర్నమెంట్ గాని, వైసీపీ గవర్నమెంట్ గాని ఎక్కడా కూడా వాళ్ళకైతే లోన్‌లనేవి రద్దు చేస్తామని చెప్పలేదండి. మీరు చాలా ఇబ్బంది పడతారు. మీకు మళ్ళీ అది ఆల్రెడీ మీకు లోన్ ఇచ్చి త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ అయిపోయి ఉంటే ఈ పాటికి అది మీకు దగ్గర దగ్గర నాలుగు లక్షలకి అయిపోయి ఉండొచ్చు. మీరు కట్టేటప్పటికి ఏ ఏడు లక్షలు అయిపోతుంది. దీనివల్ల మీరు చాలా ఇబ్బందులనైతే ఫేస్ చేస్తారు. సో, ఇప్పటి నుంచి కనీసం రెండు వేలు కట్టినా మీకు వడ్డీ అనేది పెరగకుండా ఉంటుంది.
ఇంకొక ఆప్షన్ ఏంటంటే మీ దగ్గర ఒకవేళ అమౌంట్ ఉంటే పూర్తి అమౌంట్ మీరు బ్యాంక్‌లో చెల్లించేసుకోవచ్చు. ఏమీ ఇబ్బంది ఉండదు. మంత్‌కి ఇంతే చెల్లించాలి, లేదంటే మనకు ప్రాబ్లమ్ అవుతుంది అనేది ఏమీ లేదు. మీరు పూర్తి అమౌంట్‌ని చెల్లించినట్లయితే మీకైతే ఆ పేపర్‌లనేవి ఒరిజినల్స్ అయితే మీ పేరు మీదకొచ్చేస్తాయి. ఒరిజినల్స్ కూడా బ్యాంక్ వాళ్ళు మీకు ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే వీటికి సంబంధించిన పేపర్స్ అన్ని కూడా బ్యాంక్ వాళ్ళ దగ్గరే ఒరిజినల్స్ ఉన్నాయి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇవి ఎప్పుడైతే క్లియర్ అవుతాయో అప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. లేదంటే లైఫ్ లాంగ్ మీరు అమౌంట్ కడుతూనే ఉంటారు. మీరు అద్దెకున్న అందులో ఉన్న ఒకలాగే ఉంటుంది పరిస్థితి. సో, మీరు హ్యాపీగా జీవించాలి అంటే ఆ లోన్‌ని ఇప్పటి నుంచే కట్టుకోవడానికైతే ట్రై చేయండి. అయితే ఇంతవరకు హౌస్ ఇవ్వని వల్ల కట్టకపోయినా పర్వాలేదు. కానీ మీకైతే డేట్ అయితే ఫిక్స్ చేసేస్తారు. ఒక డేట్ అయితే క్లియర్‌గా చెప్పడం అయితే జరిగింది. మంత్రి పొంగులేటి నారాయణ గారైతే ఈ విషయాన్ని చెప్పారు. మున్సిపల్ శాఖ మంత్రి. టిడ్కో హౌసెస్ అనేది ఒక లక్ష పద్దెనిమిది వేల ఇళ్ళనైతే మనకి జూన్ పన్నెండు నాటికల్లా పూర్తి చేసి అందజేస్తాము. మౌలిక సదుపాయాలతో మేమైతే అందజేస్తాము. అలాగే లోన్లు తీసుకున్న వారికి కట్టమని ఫోన్ చేస్తున్నారు. ఇంకా ఇల్లు ఇవ్వని వాళ్ళు కట్టకపోయినా పర్లేదు. ఇచ్చిన వాళ్ళైతే ఇప్పటికైతే మీరు ఎవరైతే హౌసెస్ పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసుకొని అందులో నివాసం ఉంటున్నారో వాళ్ళైతే లోన్ అయితే పూర్తిగా చెల్లించడానికి అయితే ట్రై చేయండి. లేదా మీరు మంత్లీ మంత్లీ ఎంత ఆహ్, పేమెంట్ అయితే ఇన్‌స్టాల్‌మెంట్‌లో అయితే కట్టుకోండి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. లాస్ట్ గవర్నమెంట్ నిర్లక్ష్యం చేయడం వల్ల ఇలా జరుగుతుందని అయితే ఆయన వివరించారు. ఏ గవర్నమెంట్ ఉన్నా ఇదే చెప్తుంది. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు పట్టించుకోలేదని చెప్పారు. ఈ గవర్నమెంట్ వచ్చాక వీళ్ళు చెప్తున్నారు. కానీ ఎంత లేట్ చేస్తున్నారంటే వన్ ఇయర్. ఎందుకంటే మాకు ఇక్కడ నిమ్మల రామానాయుడు గారు మినిస్టర్, ఆయన ఏమని చెప్పారంటే మాకు గెలిచే ముందు ఆహ్, ఎలక్షన్స్ టైంలో మాకు మీకు ఎట్టి పరిస్థితుల్లో ఆహ్, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలకి మీరందరూ హౌసెస్‌లో ఉంటారని చెప్పారు. ఇప్పుడు శ్రావణ మాసం వెళ్ళిపోయింది. క్రిస్మస్ ఎళ్ళిపోతుంది. అలాగే ఆహ్, దీపావళి ఆల్రెడీ ఎళ్ళిపోయింది. అలాగే క్రిస్మస్ ఎళ్ళిపోతుంది. న్యూ ఇయర్ కూడా ఎళ్ళిపోతుంది. సంక్రాంతి ఎళ్ళిపోతుంది. ఉగాది ఎళ్ళిపోతుంది. మళ్ళీ శ్రావణ మాసానికి చెప్పారు. ఏం జరుగుతుందో అయితే మనమైతే వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా లేట్ చేస్తే గవర్నమెంట్‌కైతే వ్యతిరేకత అయితే పెరిగిపోతుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. Thanks for watching. Bye.